ఎదగనిద్దాం, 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 ఎదగనిద్దాం. బాలికల భద్రత మన మన జాతి అమూల్య సంపద, మన సమాజానికి కానుక. కూతురు ఆడపిల్లల సంతోషం.
అంతర్జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా nellore జిల్లాలో ఒక మంచి ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మాత్రమే కాకుండా ఈ ప్రోగ్రాం ఒక వారం మొత్తం జిల్లాలో చాలా ఆ, చక్కగా ప్లాన్ చేయడం జరిగింది. ఈరోజు సమాజంలో చూస్తే బాలిక దగ్గర చాలా ప్రతిభ ఉంది. ఒక కుటుంబంలో, ఒక సమాజంలో బాలికకి ఏం అవసరం లేదు. ఓకే ఒకే ఒక ఓకే వాళ్ళకి ఉచితమైన క్వాలిటీ విద్యా వైద్యం ఏర్పాటు చేస్తే మిగతా ఆవిడే చూసుకుంటుంది. ఆవిడ దగ్గర ఒక ఒక ఉన్న ప్రతిభని మన సపోర్ట్ చేయడం, ఆ, మనకి దీనికి బయట తీసుకుని రావడం బాధ్యత ఆ కుటుంబం మీద ఉంది, ఆ సమాజం మీద ఉంది, ఆ ప్రభుత్వం దగ్గర ఉంది. మనం అది చేస్తే ఆవిడే ఆ మొత్తం కుటుంబంని ఆవిడే చూసుకుంటుంది. మనం ఈరోజు క్లాస్ టెన్త్ కానీ, క్లాస్ ట్వెల్త్ కానీ, నీట్ ఎగ్జామ్స్ కానీ, ఐఐటి ఎగ్జామ్స్లో చూస్తున్నాము. బాయ్స్ స్టూడెంట్ కంటే గర్ల్స్ స్టూడెంట్స్ బాగా పర్ఫామ్ చేస్తున్నారు.
రాబోయే రోజుల్లో women is the future. So మన ఈ బాలికా దినోత్సవం ఆ, నేపథ్యంలో సమాజంలో ఒక మంచి మెసేజ్ వెళ్ళాలి. Please promote girl child, she will take care of the entire world. That is the message. So ఈరోజు ఈ ప్రోగ్రామ్ నిర్వహణలో మన డిస్ట్రిక్ట్ పీడీ ఐసిడిఎస్ మేడం, తర్వాత డిఎంహెచ్ఓ మేడం, డిసిహెచ్ఎస్ మేడం అందరూ పాల్గొన్నారు. మంచి ప్రోగ్రామ్, ఒక మంచి మెసేజ్. ఈ ప్రతి కుటుంబం కొంచెం దీన్ని పాటించాలి, ఆలోచించాలి. ఈ మధ్యకాలంలో ఇది కొత్త కొత్త టెక్నాలజీస్ వల్ల కొన్ని సెక్స్ డిటర్మినేషన్ చేసుకొని కొన్ని కేసెస్ ముందుకు వస్తున్నాయి. అటువంటి అసలు ప్రమోట్ చేయకూడదు. నేను హాస్పిటల్ యజమానుల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇట్లాంటి ఏమైనా గవర్నమెంట్ దృష్టికి వస్తే ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటుంది. దీనికి పనిష్మెంట్స్ కూడా చాలా టఫ్ ఉన్నాయి. సో దయచేసి అట్లాంటి ఆ, జోలికి వెళ్ళకూడదు. Let us promote women and they will promote the entire world.